సాధించాలనే తపన ఉండాలనే కానీ సాధించలేనిది ఏదీ లేదని ఎందరో నిరూపించారు. అయితే ఆ సాధన సక్రమంగా జరిగితేనే సక్సెస్ అందుతుంది. ముఖ్యంగా కళాకారులకు ఎంతటికీ తమ ఆకలి తీరదు. ఒకదాని తర్వాత ఒకటి వారిని పై పై స్థాయిలకు తీసుకెళ్తూ ఉంటాయి. ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ ఆర్టిస్ట్ కూడా తన అద్భుత కళతో అదరగొడుతోంది. చిన్నప్పుడు సరదాగా స్టార్ట్ చేసిన ఆమె అభిరుచి ఇప్పుడు అందలమెక్కించింది. ఎవరూ ఎంచుకొని అంశాన్ని ఎత్తుకొని గిన్నిస్ బుక్ రికార్డుకి చేరువలో ఉంది. ఎవరా చిన్నారి, ఏంటా స్పెషల్ ఆర్ట్, ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బాపట్ల జిల్లా చీరాలకు చెందిన అన్నం మహిత మైక్రో ఆర్టిస్టుగా రాణిస్తోంది. చిన్నతనం నుంచి కళలపై మక్కువతో చిన్న చిన్న బొమ్మలు వేయటం, డ్రాయింగ్స్ వేయటం చేసేది. అలా ఏదైనా వైవిధ్యంగా చేయాలనుకుంది. బియ్యపు గింజలపై బొమ్మలు వేయటం, పెన్సిల్ మొనపై బొమ్మలు చెక్కటం నేర్చుకుంది. అయితే పెన్సిల్తో అద్భుతంగా చిత్రీకరించే తనకు పెన్సిల్ పైనే ఎందుకు బొమ్మలు వేయకూడదు అనే ఆలోచన వచ్చింది. అలా వచ్చిన ఆలోచన తన జీవితాన్నే మార్చివేసింది. కొత్త పెన్సిల్ నిబ్బుపై కొత్తలో కొటేషన్స్ చెక్కటం స్టార్ట్ చేసింది. ఆ సమయంలో కరోనా రావటంతో ఖాళీగా ఉండటం ఇష్టం లేక ఏదైనా చేద్దాం అనే ఆశయంతో ఇతిహాసాలు, పురాణాలు, గ్రంథాలు, శ్లోకాలు, మహానుభావుల జీవిత చరిత్రలు పెన్సిల్ నిబ్బై చెక్కింది. ప్రతి చరిత్రకారుడి జీవిత చరిత్రను పెన్సిల్ పైకి ఎక్కించాలనేదే ఆమె అంతిమ లక్ష్యం అంటోంది మహిత.
అందరికీ నమస్కారం. నా పేరు మహిత. నేను ఒక మైక్రో ఆర్టిస్ట్ని. నా నాకు చిన్నప్పటి నుంచి ఆర్ట్స్ మీద ఇష్టంతో నేను కరోనా సమయంలో పెన్సిల్ ఆర్ట్ స్టార్ట్ చేశాను. చిన్న చిన్న గింజలతో బొమ్మలు చెక్కడం, అలాగే చిన్న చిన్న నేమ్స్ చెక్కడం అట్లా చెక్కే చేసేదాన్ని. అదేవిధంగా ఆ టైంలో నేను మహాభారతం, భగవద్గీత, మంచి మంచి పురాణాలు చూస్తూ ఉండేదాన్ని. అవన్నీ నాకు చాలా మోటివేషన్గా అనిపించి నేను చేసే ఆర్ట్లో వాటిని నింపాలని పెన్సిల్స్ తీసుకొని భగవద్గీత ఏడు వందల శ్లోకాలు, పద్దెనిమిది అధ్యాయాలు పెన్సిల్ లిడ్ల మీద చెక్కాను. ఆ భగవద్గీత వల్ల నాకు చాలా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు కానీ ఎంతోమంది నన్ను ఇంకా ఎంకరేజ్ చేయడం వల్ల పొలిటీషియన్స్, ఫ్రీడమ్ ఫైటర్స్, అలాగే సినీ నటులు జీవిత చరిత్రలు చెక్కాను.
ఆమె ఇంట్లో ఎక్కడ ఎప్పుడు చూసినా పెన్సిల్ చెక్కిన పొట్టు, నిబ్బు వ్యర్థాలే కనిపిస్తాయి. అంటే అర్థం చేసుకోవచ్చు ఆమె ఎంత డెడికేషన్గా తన గోల్ వైపు దూసుకెళ్తుందో. ప్రస్తుతం నెల్సన్ మండేలా జీవిత చరిత్ర రాశానని, ఎవరైనా దక్షిణాఫ్రికా వెళ్లేవారు ఈ పెన్సిల్ కళాఖండాన్ని తీసుకెళ్లి అక్కడ ప్రభుత్వానికి అందించాలని కోరుతోంది. ఇకపోతే ఆంధ్రుల పాలిట అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ జీవిత చరిత్రను ఈ మధ్య కంప్లీట్ చేసింది. ఈ పెన్సిల్ లైఫ్ స్టోరీని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు అందించాలని ఆమె కోరిక అని చెబుతోంది. తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే ఇవన్నీ చేస్తున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తన ప్రతిభను గుర్తించి మరింత ప్రోత్సాహాన్ని అందిస్తే ఎన్నో ఆసక్తికర అద్భుతమైన కళాఖండాలు రూపొందించి రాష్ట్రానికి దేశానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నానని, గిన్నిస్ బుక్లో చోటు కోసం ఎదురు చూస్తున్నానని, త్వరలోనే ఆ కళ నెరవేరబోతోంది అంటోంది మహిత.
నా పేరు శైలజ అండి. నేను మహితా వాళ్ళ పక్క హౌస్లో ఉంటాను. కరోనా టైం అమ్మాయి చిన్నప్పటి నుంచి ఎంతో ప్రతిభ ప్రతిభా పాటవాలతో ముందుకు సాగుతుంది. కరోనా టైంలో అందరూ టైం వేస్ట్ చేసుకుంటే తన టైం వేస్ట్ చేసుకోకుండా తనకు చిన్నప్పటి నుంచి ఆర్ట్స్ అంటే ఇష్టం. ఆర్ట్స్ని ఆర్ట్స్ని ఎలా ఎలా ఏ విధంగా రూపొంది ఏ విధంగా చేస్తే అభివృద్ధి చెందుతుందో అని తను పెన్సిల్ మీద చెక్కటం అట్లా చేయటం జరిగిందండి. ఆ కరోనా టైంలో చాలా తాను చాలా కష్టపడి పెన్సిల్స్ మీద ఆర్ట్స్ చేయటం, సినీ ప్రముఖుల గురించి జీవిత ప్రముఖ ప్రముఖ నాయకుల గురించి జీవిత చరిత్రలు అన్నీ చేస్తుందండి. ప్రభుత్వం వాళ్ళు సహకరిస్తే తను ఇంకా రాష్ట్రానికి దేశానికి ఎంతో అభివృద్ధి చేస్తుంది.
ఇంకా అట్లా ఇంకా ఇంకా మీరు పె పెద్దవాళ్ళు సహకరించి పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు కూడా వెళ్ళాలనుకుంటుంది. డొక్కా సీతమ్మ గారి స్టోరీ చేసింది. ఆమె దగ్గరకు కూడా అతని దగ్గరికి తీసుకెళ్తే పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు కూడా వెళ్ళొద్దాం అనుకుంటుంది. స్టో డొక్కా సీతమ్మ గారి స్టోరీ ఆయనకి చేతికి అందివ్వ ఇవ్వాలని. అట్లానే ఇంకా ఆఫ్రికా నెల్సన్ మండేలా స్టోరీ ఉంది, అతని దగ్గరకు కూడా వెళ్ళాలనుకుంటుంది. ఇంకా పెద్దవాళ్ళు అందరూ సహకరించి తనకు సపోర్ట్ చేస్తే ఇంకా గిన్నిస్ బుక్ రికార్డు కూడా సాధించాలనుకుంటుంది.
ఇంతటి ప్రతిభ కలిగిన కళాకారిణి గిన్నిస్ వారు కాదంటారా? త్వరలో మహితకు గిన్నిస్ బుక్ రికార్డులో చోటు దక్కాలని మనము కోరుకుందాం. All the best Mahitha.
For more videos like this, subscribe Big T V channel.